హైదరాబాద్లోని చిక్కడపల్లిలో తెలుగు న్యూస్ యాంకర్ స్వేచ్ఛ వటార్కర్ ఆత్మహత్య చేసుకున్నారు. ఈ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. శుక్రవారం జూన్ 27న రాత్రి 10:30 గంటల సమయంలో తన ఇంట్లో ఫ్యాన్కు లుంగీతో ఉరివేసుకుని ఆమె బలవన్ మరణానికి పాల్పడ్డారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని స్వేచ్ఛ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆమె ఆత్మహత్య గల కారణాలు ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. పోలీసులు దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. తల్లిదండ్రులు అన్ని విషయాలు కూడా అడిగి తెలుసుకుంటున్నారు. ఇక స్నేహితులు, బంధువుల విషయంలో కూడా అన్ని విషయాలు, అసలు దీనికి గల కారణాల గురించి దర్యాప్తు అయితే చేస్తున్నారు. స్వేచ్ఛ గత కొన్నేళ్లుగా పలు ప్రముఖ న్యూస్ ఛానల్లో జర్నలిస్ట్గా, యాంకర్గా పనిచేశారు. ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు ఆమె. సామాజిక అంశాలపై కూడా ఆమె తన గలం విప్పుతారు. 5 ఏళ్ల క్రితం తన భర్తతో విడాకులు తీసుకుని ఒంటరిగానే ఉంటున్నారు. తనకు కుమార్తె కూడా ఉంది. అయితే తన కుమార్తెతో పాటు పూర్ణచంద్రరావు అనే వ్యక్తితో కలిసి ఉంటున్నారట ఆమె. ఆమె తల్లిదండ్రులు రామ్నగర్లో నివసిస్తున్నారు. కుమార్తె మరణంపై ఆమె తండ్రి సంచలన ఆరోపణలు చేశారు. తన కుమార్తె చనిపోవడానికి ప్రధాన కారణం ఆమెతో ఉంటున్నటువంటి పూర్ణచంద్రరావు అనే వ్యక్తి అని తెలియజేశారు ఆయన. భర్తతో విడిపోయిన తర్వాత తన కుమార్తె అతడితోనే కలిసి ఉంటుందనే విషయాన్ని తెలియజేశారు. అయితే వారిద్దరి మధ్య కొన్నాళ్ళుగా గొడవలు జరుగుతున్నాయని కూడా తెలియజేశారు. పూర్ణచంద్రరావుతో కలిసి ఉండలేని నాన్న అంటూ తన కుమార్తె కూడా జూన్ 26న చెప్పిందనే విషయాన్ని కూడా ఆయన తెలియజేశారు. సరిగ్గా ఇలా చెప్పిన తర్వాత ఇలా జరగడం నిజంగా అనుమానాలకు తావిస్తోందంటున్నారు. స్వేచ్ఛను పెళ్లి చేసుకుంటానని పూర్ణచంద్రరావు మాట ఇచ్చాడట. ఆమెతో సహజీవనం చేస్తున్నాడు. పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేయడంతో కాలయాపన చేస్తూ వచ్చాడని ఆరోపించారు ఆమె తండ్రి. ఈ విషయంలోనే తన కుమార్తె తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుందని, అందుకే ఇతను కారణమని పూర్ణచంద్రరావును కఠినంగా శిక్షించాలని స్వేచ్ఛ తండ్రి తాజాగా డిమాండ్ చేశారు. అయితే స్వేచ్ఛ ఇలా బలవన్ మరణానికి పాల్పడడం అందరినీ విషాదంలో నెట్టింది. అందరికీ ధైర్యం చెప్పే ఆమె ఇలా సూసైడ్ చేసుకోవడం నిజంగా చాలా బాధగా ఉందంటూ పలువురు యాంకర్లు కూడా కన్నీటి పర్యంతమయ్యారు. స్వేచ్ఛ ఎంతో తెలుగు చక్కగా మాట్లాడతారు. కొన్ని ప్రముఖ టీవీ ఛానల్లో యాంకర్గా పనిచేస్తారు ఆమె. ఆమె ప్రసార శైలి కానీ, ముక్తంగా మాట్లాడే తీరు కానీ, అభివ్యక్త శైలి కానీ అందరికీ నచ్చుతూ ఉంటుంది. తక్కువ సమయంలోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది ఆమె. సామాజిక అంశాలపై కూడా చాలా చురుగ్గా స్పందిస్తుంది. అలాంటి ఆమె ఇలా ఆత్మహత్య చేసుకోవడం నిజంగా చాలా బాధ కలుగుతుందంటూ కూడా అందరూ కన్నీటి పర్యంతమవుతున్నారు. ప్రస్తుతం ఆమె టీ న్యూస్లో తన సేవలు కొనసాగిస్తూ ఉన్నారు.